హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన video AT Agraharam main road. Video చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చివరి వరకు చూడండి. Okay, let's go to the video. Friends, మన ఏటి అగ్రహారం మీరు చూస్తున్నది ఇది ఏటి అగ్రహారం మెయిన్ రోడ్డు. ఇదైతే రోడ్డు వర్క్ జరుగుతుంది, మధ్యలో డివైడర్. ఇంతకుముందు ఇలాగ లేదు. మొత్తం వచ్చేసరికి ఒకసారి ఏటి అగ్రహారం బాగా హెవీ రెయిన్ వచ్చినప్పుడు మునిగిపోయింది, చాలామందికి తెలుసు. ప్రజెంట్ అయితే డెవలప్మెంట్ అనేది ఇలా ఉంది. ఫస్ట్ సైడ్ కాల్ వర్క్ చేశారు, తర్వాత మెయిన్ రోడ్ వేస్తున్నారు. ఇక్కడ సగం వరకు అయితే ఈ గ్రావెల్ రోడ్డు ఉంది, ఇలా ఉంది. సగం నుంచి వచ్చేసి తార్ రోడ్డు కూడా కంప్లీట్ అయిపోయింది. వీడియో ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా బాగానే ఉంటుంది. మీరు కూడా నాతో పాటు నా బండి మీద కూర్చున్న ఎక్స్పీరియన్స్ ఫీల్ అవుతున్నారని అనుకుంటున్నాను. ఇక్కడ నుంచి అయితే తార్ రోడ్డు స్టార్ట్ అవుతుంది. చాలా పెద్ద రోడ్డు, చాలా బాగుంది ఇది. చూడండి, ఇక్కడ వచ్చేసరికి వాటర్ ట్యాంక్ సెంటర్ ఇది. ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ ఉంది, జీకేఆర్ స్కూలు మొత్తం కూడా ఇక్కడ ఉంది. ఈ ఏరియా వాళ్ళు ఈ వీడియో నచ్చిన వాళ్ళు, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఒకసారి లైక్ చేసి, వీడియో లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి, ఎందుకంటే నాకు తెలియాలి కదా వీడియో ఎలా చేస్తున్నాను, ఎలా ఉందనేది. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మరెన్నో పెట్టడానికి అవకాశంగా నాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. వీడియో అయితే కష్టపడి తీసానని అయితే చెప్పట్లేదు, ఇష్టపడే తీశాను. చాలా బాగుంది వీడియో. ఇప్పుడు ఈ తార్ రోడ్డు ఇంత పెద్ద రోడ్డు లేనప్పుడు చూసి ఉంటారు చాలామంది. ఇప్పుడైతే పెద్ద రోడ్డు, పెద్ద హైవే లాగా ఉంది, 4 లైన్స్ హైవే ఇది అనుకోవచ్చు, ఎందుకంటే బాగా పెద్ద రోడ్డు కదా. ఇక్కడ వచ్చేసరికి అమ్మవారి టెంపుల్ ఉంది. చుట్టుకొండ సర్కిల్ దగ్గరకు వచ్చేసాం. దసరా కదా, దసరా సీజన్లో తీసాను వీడియో. దసరా పండక్కి కొంచెం డెకరేషన్ అది జరుగుతుంది ఇక్కడ. ఇది మీ చుట్టుకొండ సెంటర్ దగ్గరకు వచ్చాం. ఆపోజిట్లో రైతు బజార్ ఉంది ఇక్కడ, రైతు మార్కెట్ మొత్తం చుట్టుకుంటా ఇది. ఓకే, మళ్ళీ రివర్స్లో కూడా చూపిస్తున్నాను. రెండు సైడ్లు కవర్ చేశాను. వీడియో అయితే చివరి వరకు చూడండి, ఇంట్రెస్ట్గానే ఉంటుంది. మరీ అంత బోరుగా అయితే ఏముండదు. మీ ఇంట్రెస్ట్, మీరు మరీ ఎక్కువ లెంగ్త్ అయితే చూడరు, ఇంట్రెస్ట్గా ఉండదనే వీడియో లెంగ్త్ కూడా తగ్గించేశాను. ఇలాంటి వీడియోలు మీకోసం ఇంకా చాలా చాలా చేస్తాను. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే కొన్ని కొన్ని ఈ రోడ్లో ఏముంది ఏందనేది మీరు కూడా కొంచెం మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. వీడియో పాస్ చేసుకుంటే రోడ్లో ఏముందో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. వీడియో అయితే క్వాలిటీగానే తీస్తున్నాను, మ్యాక్సిమం ఉన్నంత క్వాలిటీ. వీడియో చివరి వరకు చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ఆ లైక్ సింబల్ని పగలగొట్టండి. నేను మళ్ళీ పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలంటే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you friends.